ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 9 శక్తివంతమైన mauni amavasya. Kumbharasi వారికి అనూహ్య సంఘటనలు సంభవించబోతున్నాయి. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ 2024 సంవత్సరం ఫిబ్రవరి 9 శుక్రవారం రోజు mauni amavasya రాబోతుంది. ఈ amavasya Kumbharasi వ్యక్తుల జీవితాల్ని మార్చబోతుంది. వీరికి లాటరీలు నిర్వహించవచ్చు, ఇంకా ప్రేమలో విజయం సాధించవచ్చు లేదా కొత్త భాగస్వామిని పొందుతారు. కొత్త కార్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు లేదా ఆదాయంలో పెరుగుదల గురించి శుభవార్త పొందవచ్చు. మరోవైపు కుంభరాశిలోకి శనిదేవుడు సంచారం చేశాడు. దీనివల్ల మీ తల్లిదండ్రులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. మీ పెద్ద ప్రాజెక్టుల్లో ఏదైనా విజయం కావచ్చు లేదా ప్రభుత్వం నుండి నిధులు పొందవచ్చు. ప్రభుత్వం నుంచి సహాయం అందుతున్న ఆశ ఉంది. పనిచేసే వ్యక్తులు తమ యజమానితో సంభాషణని కలిగి ఉంటారు. ఇది ఆహ్లాదకరమైన ఫలితాన్ని ఇస్తుంది. మీ స్థానం మరియు ప్రభావం పెరగవచ్చు. mauni amavasya రోజున మీరు విదేశాలకి వెళ్లి శుభవార్తల్ని అందుకోవచ్చు. ఈ విషయంలో మీరు కొన్ని శుభవార్తల్ని అందుకుంటారు. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు లాభాల్ని ఆర్జించే అవకాశాల్ని పొందుతారు. మీరు అనేక కొత్త పనుల్ని ప్రారంభించవచ్చు. ఇది మీకు భారీ ఆర్థిక ప్రయోజనాల్ని తెస్తుంది. తీర్థయాత్రకు వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకరి పట్ల ఆకర్షితులవుతారు. మీరు కొత్త భాగస్వామిని కనుగొనవచ్చు. ఈ రోజు బట్టలు, ఆభరణాలు మొదలైనవి కొనుగోలు చేయవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించేందుకు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ప్రతిపాదనని పొందవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.